మీ పర్సన్ థర్డ్ పార్టీకి సంబంధించి తప్పుదారిలో పడుతున్నారంటే ఎస్, డెఫినెట్గా రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అయ్యింది అంటే ఇది కేవలం థర్డ్ పార్టీ వల్ల. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ అంటే రిలేషన్షిప్లో ఉన్నటువంటి వాళ్ళే కాదు, ఇక్కడ ఫ్యామిలీ కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మీ ఒక రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అవుతుంది థర్డ్ పార్టీ వల్ల అంటే అది మీకు థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. ఓకే, అండ్ ఎక్కువగా వాళ్ళ మాటల్లోనే వీళ్ళకి మంచి చెప్తారు, మంచి చేస్తారు అని నమ్మకం మీ పర్సన్కి కలిగింది కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళను గుడ్డిగా నమ్ముతున్నారు. ఓకే, సో ఇక్కడ మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు అంటే అది కేవలం థర్డ్ పార్టీ వాళ్ళు చేసినటువంటి Bad Influence అనేది మీ మీద జరిగింది. ఓకే, సో దీనివల్లనే కేవలం మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేయడము, లేకపోతే మీ మీద లేనిపోని అనుమానాలు కలిగించడము. ఇప్పుడు మీ మీద మీ పర్సన్కి మనసు విరిగిపోవాలి అంటే థర్డ్ పార్టీ వాళ్ళు దానికి తగ్గట్టుగా ఏదో ఒక స్టోరీ అనేది క్రియేట్ చేసి మీ పర్సన్కి చెప్పడము, బ్రెయిన్ వాష్ చేయడము. సో ఇవన్నీ చేయడం వల్లనే ఈ థర్డ్ పార్టీని బాగా నమ్మి మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది.